చాలామందికి రక్షణ విలువ తెలీదు. చాలామందికి విశ్వాసనే దేవుని బిడ్డవనే వారి యొక్క విలువ తెలీదు. మీకు ఒక మాట చాలాసార్లు చెప్పాను, మరలా చెబుతున్నాను వినండి. విలువ తెలియనప్పుడు మనం దాన్ని ఏం చేసుకుంటామో మనకే తెలియదు. ఓ రాజుగారంట ఓ మురిగిపేటలోకి చూడడానికి వెళ్ళాడట. అంటే వేగి చూడడానికి వెళ్ళాడు, అదే దర్శించడానికి వెళ్ళాడు. అక్కడ ఒక పందికి 10 పిల్లలు పుట్టినాయి. భలే గునగున గునగున చక్కగా తిరుగుతున్నాయి తెల్ల తెల్ల పిల్లలు. ఆ రాజుగారికి ఆ పంది పిల్లల మీద మోజుపడింది. వెంటనే తన పక్కన ఉన్నటువంటి వాడిని పిలిచి, వరే ఆ పందిని తెచ్చిపెట్టరా నాకు అన్నాడట. ఆడన్నాడు, సార్ అయ్యా రాజా, ఇది పంది అయ్యా, ఏనాటికైనా ఇది బురదలో దొర్లిద్ది అన్నాడు. నర్మే, చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకుంటే అది పంది, ఆ పంది బురదలోకి వెళ్దా, తీసురా అన్నాడు. సరే, రాజుగారి ఆజ్ఞకి ఎవరైనా పాటించాల్సిందే కదా. వెళ్ళి పాపం ఆ పందిని తీసుకొచ్చి ఆయనకు అప్పగిస్తే ముద్దు పెట్టుకున్నాడు పందిని. స్నానం చేసి ఇచ్చిన తర్వాత ముద్దు పెట్టుకున్నారే, అన్ని పందులు వేరు, నా పంది వేరు, అన్ని పందుల్లాగా నా పంది ఉండకూడదు, దీన్ని ప్రత్యేకంగా కనపడాల, మరి ఏం చేద్దాం అని పంది ముక్కుకి బంగారపు కమ్మేశాడు. ఇక్కడ సూపర్ కమ్మి ఇలా వేసాడు. మనోళ్ళు శ్రీకాకుళం వైపు ఇలా వేసుకుంటారు చూసారా, ముక్కుకి అలా ముక్కుకి ఒక కమ్మేశాడు. ఇక అది ఎక్కడికి వెళ్ళినా అది ఎవరి పంది అది దేన్ని బట్టి చెప్పగలరా? బంగారపు కమ్మి, దైవత్వం, బంగారం దైవత్వానికి సాదృశ్యం. ఇది దైవగుణం కలిగినటువంటి పంది అనుకుంటున్నారు అందరూ. అసలు ఎంత ప్రేమించాడంటే తనతో కలిసి భోజనం పెడతాడు, తన పక్కల మీద పడుకోబెట్టుకుంటాడు. అసలు ముందు రాజుగారిని ఏమో కానీ పందిని ఏమన్నంటే కొడతాడు, తాట తీస్తాడు పందిని ఏమన్నంటే. ఇది ఎవరి పంది? రాజుగారి పందిని ఎవరైనా చెయ్యి తప్పుకోడు, ఎందుకంటే రాజుగారి ఇంట్లోకి వచ్చింది పంది. సరే, ఒక రోజున ఒక 2-3 సంవత్సరాలు ఆగిన తర్వాత మరలా అదే మురికిపేటకి వెళ్ళాడు. ఆయన రథం మీదకి వచ్చి పెట్టి వెళ్ళాడు. ఏ అరే నా పందిని జాగ్రత్త చూస్తున్నానని. అది ఎక్కడికి వెళ్ళింది సార్? అలవాటైన పంది అన్నాడు. అది అలవాటైంది అనుకున్నాడు. రథం మీద కూర్చొని ఉంటే అటు నుంచి గురు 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 వెళ్తున్నాయి కొన్ని పందులు. చూసింది, ఇదేంటి అచ్చం అలాగే ఉన్నాయి అంటే మా సహోదరులందరూ ఇక్కడున్నారన్నమాట, నా జాతి పందులన్నీ ఇక్కడున్నాయి. ఇప్పుడు దాకా 2 కాళ్ళ మధ్యలో తిరిగాను నేను. మా వాళ్ళందరికీ ఎన్ని ఉన్నాయి? 4 కాళ్ళు ఉన్నాయి, 2 చెవులు ఉన్నాయి, పెద్ద దొప్ప చెవులు, పెద్ద పెద్ద దృఢమైన పంది శరీరాలు ఉన్నాయి.
ఎక్కడికి వెళ్తున్నాయి చూస్తే నిదానంగా వెళ్ళిపోయి సరదాగా బురదలో దిగి, అన్నీ ఐక్యత కలిగి బురదలో దిగి అంటున్నాయి. ఒక్కసారి అటు ఇటు చూసింది. ఆదమరుస్తున్నారు ఆ సైనికులు. చిచి, వీళ్ళ మధ్యలో నేను ఉండలేను, ఈ పట్టు వస్త్రాలేంటి, ఈ ఎదవ భోజనాలేంటి, నేను తినాల్సింది వేరుంది కదా అని ఒక్కసారి వెళ్ళి ఎగ్గిరి దూకేసింది. ఆయన వచ్చి ఎత్తుక్కుంటే ఈ పంది గుంపులో కనపడిందట. ఇది దీన్ని తీసుకెళ్ళాడంటావా, దాంతో విడిచిపెట్టాడంటారా? విడిచిపెట్టేశాడు. రక్షణ పొందింది కానీ బుద్ధి లేదు ఈ పందికి. రక్షణ యొక్క విలువ తెలియదు దేనికి. అలాగే ఏశావుకు కూడా రక్షణ విలువ తెలియలా. ఈరోజు నీకు రక్షణ విలువ తెలిస్తే దేవుని మీద ఆధారపడతావు.